బాగానే అన్నావు కదా, అందరికి సరిపోయేటట్టు అన్నా మౌనిక.
ఆ అవునక్క.
పప్పు వేసినావు కదా.
పప్పేసిన పాపం ఇక ఎండలా పోయొత్తావు కదా అని.
నేను నీళ్ళ కాని పోయినా, నీళ్ళ కాని పోయేసరికి మొత్తం పొక్కలు ఎంటికాయ పొక్కలు పడ్డాయి.
ఉమ్.
ఈ కాలం చూస్తేనేమో ఇట్లుండే, ఇక వర్షం కొట్టక పొద్దున పోయినా ప తొమ్మిదిన్నరకు పని తిన్నాక ఇక ఒక్కపోతే ఏం చేసుకోలేదే.
ఏమన్నా వేసుకున్నావా అక్క?
ఇలా
ఈ ఎండకు ఏం తినకుండా పోతే ఎట్లా చెప్పు.
అసలు నోరు మొన్నటి నుంచి జ్వరం వచ్చినట్టుంది, అసలు మంచిగా లేదు.
అన్నయ్యకి ఏం తినిపించినావు పొద్దుట?
పొద్దున అన్నం తినిపించిన, కొంచెం రొట్టె వేస్తాం అనుకున్న టైం ఎక్కడ ఉంది.
ఉమ్.
మొత్తం ఈ ఎండకు పోయి వచ్చేసరికి నాకు ఊపిరి వెళ్ళిపోతుంది.
ఉమ్.
రోజు పొలం కాడికి పోకట అచ్చుడే అవుతుంది.
ఉమ్.
నేను వచ్చినాక అందకపోదునా మౌనిక, ఎందుకు ఇంత ఇబ్బంది పడతాను? మీరు రాక రాక అయితే మేమంటే మీ ఇంటికి రాం కానీ మీరు వచ్చిన వాళ్ళ నా టైంకు నేను మరి ఒక ఫోన్ చేసినా ముందు కాదు నా ఇంటికాడ.
ఇక వచ్చే వరకు ఇదే ఇక కంగారు పడతావని ఇక రా చెప్పకుండానే వచ్చిన. ఇక అన్నయ్య మళ్ళీ చూస్తా అంటే అదొకటి ఇదొకటి తయారు చేసి పెడతావని నేను బా బా పనులు ఉంటాయి.
నేను పొలం కాడికి ఇప్పుడు రెండు రోజులు సీరియల్గా పొలం కాడికే తిరుగుడు అవుతుంది. అసలు పెట్టిన నీళ్ళు పెట్టినట్టే పోతున్నాయి.
ఉమ్. నీళ్ళు వారినాయి అక్క.
ఏ పారలేదు మొత్తం ముప్పై ఐదు గుంటల దాకా నువ్వు పోతాయి అనుకుంటే అది నిన్న వేసేసిన నీళ్ళు మొత్తానికి వెళ్ళలేదు.
ఉమ్.
నేను వేసచ్చుడు అవి కొన్ని కొన్ని వారుకుంటా కథం ఎటు అటే పోతున్నాయి, గండ్లన్నీ పడుతున్నాయి.
ఇక అన్నయ్యకి ఇప్పుడు ఇక పని బాగా అవుతుంది అన్నయ్యకు చెయ్యట్లయినందుకు.
ఇక రెండు ఇద్దరి పని నాకు ఒకటే దాన్ని చేసుకునే వరకు అయితే వశం అవుతలేదు.
ఉమ్, మొన్నటిదాకా మీకు జ్వరం వచ్చే అంత తెర్రయ్యారు.
ఇవి వేసి దంచి తాళి పెడతా పట్టు నేను తాళి పెట్టిందంటే పొద్దున అసలు ఏమైనా చేసుకుందాం అనుకుంటే చేసుకునే టైం సుధా లేకుండే.
ఉమ్. ఏమైనా వేసుకోవాలి అక్క, ఎండ బాగా కొడుతుంది. మేమే ఇప్పుడు బండి మీద వచ్చేటప్పుడు ఎండ ఎట్లున్నది.
పొద్దున ఇంట్లో పని చేసుకునేసరికి నాకు ఇంటి చుట్టూరు ఇటు బర్రెల నీళ్ళ కొట్టుడు, పెండ తీసుడు ఇవే సరిపోతున్నాయి నాకు.
ఉమ్.
బట్టలు ఉండి రెండు బకెట్ల బట్టలు విండిపోయినాయి. ఇంకా
ఉమ్. స్టార్ట్ అనవా? అను. ఇద్దరు కలిసి చేసుకుంటే పని తొందర అయిపోయేది కాక్క.
పని ఎవరి పని వాళ్ళని చేసుకుంటేనేమో మన పని వేస్ట్ రాదు.
అవును అవును.
ఇక ఒక్కరి పని ఇద్దరి పని ఒక్కరే చేయండి అంటే చాలా ఇబ్బంది అవుతుంది.
ఉమ్. అన్నయ్య ఆ పని చూసుకునేసరికి నువ్వు ఇంట్లో పని అదొకటి ఇదొకటి చేస్తాను అనిపించేది అనివి. అన్నయ్య వచ్చినాక.
పొలాలన్నీ నాట్లయినాయి మౌనిక.
అయినాయి అక్క, పొలం కలుపు దగ్గరికి వచ్చింది ఇక.
పత్తిగల ఇట్లా పోతున్నావా?
ఎటు పోతలేనక్క, ఇప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయి. మొన్నటిదాకా హెల్త్ బాగాలేదు.
మళ్ళీ అల్లిని తీసుకొచ్చిన అయిపోకాదే.
అది వస్తా అన్నది కానీ నెక్స్ట్ టైం రాఖీ పౌర్ణమికి వస్తాం కదా, మీరు అక్కడికి రండి, మేము వస్తాం మళ్ళీ.
మేము ఎత్తా మేము వచ్చేటట్లేదు కదా ఈ సంవత్సరం.
రావాలి.
అవును అక్క, ఇగో రెండు అరటి పండ్లు తిను. పొద్దున ఏం తినలే కదా, తిను తిను కూర్చో.
పొద్దున పరిగడుపున తింటే అంత వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది.
ఫాస్ట్ ఏం కాదు, ఇక కొంచెం అయినాక ఫాస్టింగ్ ఒక పొద్దు తిను, కూర్చో. నేను చేస్తా.
నువ్వు ఒకటి తిను మరి, నాకు ఒక్కదానికి ఎందుకు, నువ్వు సుత ఒక్కపోద్దే కదా.
తిను. తింటా.
నేను పొద్దున ఏమైనా చేసుకుందాం అనుకున్నా కానీ ఏం చేసుకోలేదు. రొట్టె ఉంది పైన, పండ్లు బాగానే ఉన్నాయి మౌనిక. అరటి పళ్ళు ఎందుకు తెచ్చిర్రు? దాంట్లో ఉండే అవి మన ఆల్బుకార్లు సేపులు అన్నీ ఉన్నాయి, తీసుకొని
ఆలు బుక్కనే తీసుకుందాం అన్నాడు బావ, కానీ అన్నయ్య తిన్.
ఉన్నాయి. నేను మొన్న తెచ్చిన బొచ్చెడు పండ్లు తెచ్చిన.
ఆ.